నమస్తే, నేను మీ శ్రీమంత్ తులసి. ఆంధ్రప్రదేశ్లో కొత్త ప్రభుత్వం ఏర్పాటైంది. చంద్రబాబు నాయుడు ఆశల పల్లకిలో ఊరేగుతున్నాడు. గత ఐదు సంవత్సరాలుగా అధికారానికి దూరం ఉన్నప్పటికీ మళ్ళీ కొత్తగా అధికారం వచ్చినట్టుగా భావించకుండా తాను అధికారంలో కొనసాగుతున్నట్టుగానే నిన్న జరిగిన ప్రమాణ స్వీకారోత్సవాన్ని చూస్తే మనకి తేట తెల్లమైంది. మరోవైపు కేంద్రం నుంచి కూడా అద్భుతమైన సహాయ సహకారాలు అందుతాయనే విషయాన్ని మనం ప్రమాణ స్వీకారోత్సవంలో చూసాం. అయితే ఆంధ్రప్రదేశ్లో కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత తెలంగాణలో దాని ఇంపాక్ట్ దాని ఇంపాక్ట్ తెలంగాణ పైన ఎలా ఉంటుంది అనేది ఇప్పుడు అందరి మెదళ్ళలో నానుతున్న ప్రశ్న. గతంలో చంద్రబాబు నాయుడు అధికారంలో ఉన్నప్పుడు ఇక్కడ కేసీఆర్ అధికారంలో ఉండేది. ఇద్దరి మధ్య ఎందుకో సఖ్యత కుదరలేదు. చాలా విషయాలు వారు పాత బాకీలను సెటిల్ చేసుకునే విషయంలో ఇటు కేసీఆర్ దూకుడుగా ప్ర ప్రవర్తించాడు, అటు చంద్రబాబు నాయుడు కూడా ఎక్కడా తగ్గకుండా సమాధానం ఇచ్చి తనని తాను కాపాడుకున్నాడు. ఐదేళ్ళు గడిచిపోయాయి. ఐదేళ్ళు గడిచిన తర్వాత జగన్మోహన్ రెడ్డి థంపింగ్ మెజార్టీతో ప్రభుత్వాన్ని ఫామ్ చేశాడు. అందులో కేసీఆర్ సహాయ సహకారం ఉంది అనే విషయాన్ని అప్పుడు మీడియా కూడా కూసింది చాలా విషయాల్లో. ఆ తర్వాత ఎలక్షన్స్ అయిన తర్వాత, ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కూడా ఇటు కేసీఆర్ ప్రభుత్వం కావచ్చు, అటు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కావచ్చు, రెండు కూడా సఖ్యతతో కొనసాగాయి. కానీ ఇప్పుడు పరిస్థితులు వేరు. ఇప్పటి పరిస్థితుల్లో తెలంగాణకి ముఖ్యమంత్రిగా ఉన్న రేవంత్ రెడ్డి, అటు ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు చాలా క్లోజ్గా మూవ్ అయిన వ్యక్తులు అనే విషయం మనకు తెలిసిందే. కొన్ని విషయాల్లో సహాయ సహకారాలు అందించుకున్నారు. ఇద్దరు ఇచ్చిపుచ్చుకునే ధోరణిలో, ఒకరినొకరు కాపాడుకునే ధోరణిలో గతంలో టూ థౌజండ్ సెవెంటీన్లో సిక్స్టీన్లో హ్యాండ్ ఇన్ గ్లోగా మూవ్ అయ్యారనేది అందరికీ తెలిసిన రహస్యం అది. ఇప్పుడు అటు చంద్రబాబు నాయుడు, ఇటు రేవంత్ రెడ్డి ఎవరికి వారు వేరే వేరే పార్టీలో ఉన్నారంటే, అప్పుడు టీడీపీలో రేవంత్ రెడ్డి ఉన్నప్పటికీ ఇప్పుడు రేవంత్ రెడ్డి కాంగ్రెస్లో ఉన్నాడు, ఇటు చంద్రబాబు నాయుడు బీజేపీ కూటమిలో ఉన్నారు.
అయినప్పటికీ కూడా తెలుగు నేలలో ఇద్దరి మధ్యలో ఒక కమ్యూనికేషన్ అనేది ఇంటర్నల్గా ఉంటుందనేది మనం భావించవచ్చు. దాన్ని కొన్ని ఇండికేషన్స్ కూడా మనకి కనిపించాయి. దాన్ని మనం సీరియస్గా తీసుకోవద్దు, కానీ కొన్ని ఇండికేషన్స్ మాత్రం బయటకు వచ్చాయి. చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఏర్పాటైన రెండు మూడు రోజుల్లోనే తెలంగాణకి ఆదిత్యనాథ్ దాస్, మాజీ సిఎస్ఎఫ్ ఆంధ్రప్రదేశ్, ఇక్కడ ఇరిగేషన్ శాఖకి సలహాదారుగా నియమితులయ్యారు. సలహాదారుగా నియమితుడు కావడానికి ఆయనకు అన్ని అర్హతలు ఉన్నాయి. ముఖ్యంగా ఆదిత్యనాథ్ దాస్ గారు ఇరిగేషన్ ప్రిన్సిపల్ సెక్రటరీగా పనిచేస్తూ తెలంగాణలో ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ అన్నింటినీ కూడా ఆయన పర్యవేక్షించారు. ఇప్పుడు ఈ కాంటెక్స్ట్లో సడన్గా తీసుకొచ్చి పెట్టారా లేకపోతే ముందే ఆలోచించి పెట్టారా అనేది మనం ఎగ్జామిన్ చేయాల్సిన అవసరం ఉంది. అంటే కొన్ని పారామీటర్స్ ప్రకారం చూస్తే Adityanath Das is very suitable for the post of irrigation సలహాదారు. ఎందుకంటే తెలంగాణ ప్రాజెక్టులకు సంబంధించిన పూర్తి అవగాహన ఆయనకు ఉంది అనే విషయాన్ని మనం ఇక్కడ గమనించాల్సి వస్తుంది. అయితే రెండు విషయాలను మనం ఇక్కడ పరిగణలోకి తీసుకోవాల్సి వస్తుంది. ఒకటి పోలవరం ప్రాజెక్టు, రెండవది కేసీయార్ చుట్టూ బిగుస్తున్న ఉచ్చు. పోలవరం ప్రాజెక్టుని చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకొని చంద్రబాబు నాయుడు ఈ టర్మ్లో కంప్లీట్ చేయాలనే ఒక దృఢ సంకల్పంతో ఉన్నట్టుగా కనిపిస్తోంది. అదే తరుణంలో ఆదిత్యనాథ్ దాస్ ఇక్కడొచ్చి ఇరిగేషన్ డిపార్ట్మెంట్కి సలహాదారుగా నియమితుడు కావడము అంటే హికప్స్ ఏ ఎలాంటివి లేకుండా ఆంధ్ర తెలంగాణ బార్డర్లో నిర్మితమవుతున్న, ఆంధ్రాలో నిర్మితమవుతుంది కానీ తెలంగాణతో సంబంధం ఉన్న ల్యాండ్ ఇష్యూస్ ఉన్నాయి కాబట్టి భద్రాచలంలో ఏడు మండలాలు, విలేజెస్ ఇవన్నీ కూడా అక్కడ పోలవరం ప్రాజెక్ట్ కంప్లీట్ కావడానికి అవసరమైన విషయాలు. ఆ విషయంలో ఎలాంటి హికప్స్ రాకుండా, ఎలాంటి అవంతర అవంతరాలు లేకుండా ఉండడానికి ఆదిత్యనాథ్ దాస్ గారిని నియమించుకున్నారు అనేది ఒక వాదన. దాన్ని అటు పక్కకు పెడదాం. ఇటు చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ ఫామ్ చేసిన మరుక్షణం నుంచే కేసీయార్ చుట్టూ ఉచ్చు బిగుస్తుంది అనేది కథనాలు వస్తున్నాయి. మెదక్ ఎంపీ రఘునందన్ రావు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. కేసీఆర్ని అరెస్ట్ చేయడానికి ఈడీ ఆల్రెడీ రంగంలోకి దిగింది. అది ఇరిగేషన్ సంబంధించిన విషయాలు కావచ్చు, లేకపోతే ఎలక్ట్రిసిటీకి సంబంధించిన విషయాలు కావచ్చు, లేకపోతే ఫోన్ ట్యాపింగ్ విషయాలు కావచ్చు, వీటన్నిటికి సంబంధించి ఈడీ రంగంలోకి దిగింది, కేసీఆర్ అరెస్ట్కి రంగం సిద్ధం అనే ఒక స్టేట్మెంట్ రిలీజ్ చేశారు. రఘునందన్ రావు ఇచ్చిన స్టేట్మెంట్ని మనం తేలిగ్గా తీసుకునే అవకాశం లేదు.
ఎందుచేతనంటే ఆయన ఇప్పుడు సిట్టింగ్ ఎంపీ, రీసెంట్గా జరిగిన ఎన్నికల్లో ఎంపీగా గెలిచారు. కేంద్రంలో ఉన్న బీజేపీ గవర్నమెంట్తో బీజేపీ గవర్నమెంట్లో ఉన్నారు, బీజేపీ తరఫున గెలిచారు. సో ఆయనకి ఉప్పందకుండానే ఈ విషయాన్ని బహిర్గతం చేశారని మనం అనుకోవద్దు. మరోవైపు గత కొంతకాలంగా కేసీఆర్ అంశాల పట్ల తెలంగాణ సర్కార్ కొంత నాంచుడు ధోరణి అవలంబించిందనేది ఒక వాదన కొనసాగుతూ వస్తుంది. రేవంత్ రెడ్డి సర్కారు ఏర్పడిన తర్వాత తెలంగాణలో కేసీఆర్ పైన కాన్సన్ట్రేషన్ మొదలుపెట్టారు. అయితే అది ఎందుకో సడన్గా ఆగిపోయినట్టుగా మనకు అనిపించింది. కొన్ని ఎంక్వైరీస్, ఫోన్ ట్యాపింగ్ విషయం కావచ్చు, లేకపోతే ఇరిగేషన్ సంబంధించిన విషయం కావచ్చు, అలాగే ఎలక్ట్రిసిటీ సంబంధించిన విషయాలు కావచ్చు, ఈ మూడింటిపైన కొంత స్తబ్దత నెలకొంది. అసెంబ్లీ ఎన్నికల తర్వాత పార్లమెంట్ ఎన్నికల కంటే ముందున్న ఆరు నెలల ఐదు నెలల కాలంలో ఒక నాలుగు నెలలు సీరియస్గా కేసీఆర్ పైన టార్గెట్ చేశారు, కేసీఆర్ని టార్గెట్ చేశారు. కానీ ఆ తర్వాత పార్లమెంట్ ఎన్ని ఎన్నికల కంటే ఒక నెల ముందు నుంచి అందులో దూకుడు తగ్గించినట్టు కనిపించింది. సడన్గా కేంద్రంలో కొత్త సర్కార్ ఏర్పడడం, అంటే త్రీ పాయింట్ ఓ మోడీ సర్కార్ ఏర్పడిన తర్వాత, ఇటు చంద్రబాబు నాయుడు ఇక్కడ గవర్నమెంట్ ఏర్పడిన తర్వాత ఇక్కడ ట్రయాంగిల్ ఈ ముగ్గురి మధ్యలో ఉన్న ఒక రిలేషన్ని మనం అబ్జర్వ్ చేయాల్సిన సందర్భం ఏర్పడ్డది. ఇటు రేవంత్ రెడ్డి కావచ్చు, అటు చంద్రబాబు నాయుడు కావచ్చు, ఇద్దరు కూడా కేసీఆర్ బాధితులు. కేసీఆర్ బాధితులు అనే కంటే పర్సనల్గా వాళ్ళ ఇమేజ్ని డ్యామేజ్ చేయడంలో కేసీఆర్ చాలా ప్రయత్నాలు చేశారు. ఇప్పుడు పవర్ పోయి కేసీఆర్ ఇంట్లో కూర్చున్నారు. మూలిగే నక్క మీద తాటిపండు పడ్డట్టు పార్లమెంటులో కూడా ఒక స్థానాన్ని కూడా తెచ్చుకోలేకపోయారు. అటు చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చారు, ఇటు రేవంత్ రెడ్డి వెయిట్ చేస్తున్నారు. వీరిద్దరి మధ్యలో ఉన్న అండర్స్టాండింగ్ కేసీఆర్కి అశనిపాతంలాగా తగిలే అవకాశం ఉంది అనేది సర్కిల్స్లో జరుగుతున్న చర్చ. ముఖ్యంగా ఈ పార్లమెంట్ ఎన్నికల్లో ఎనిమిది బీజేపీ ఎనిమిది స్థానాలను బీజేపీ కైవసం చేసుకోవడం వెనక కేసీఆర్ బీజేపీకి ఓటు ట్రాన్స్ఫర్ చేశాడని ఎలక్షన్స్ అయిన మరుసటి రోజే రేవంత్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టి మరీ చెప్పారు. అటు చంద్రబాబు నాయుడు బీజేపీతో సత్సంబంధాలు కొనసాగిస్తూ కూటమిలో, ఎన్డీఏ కూటమిలో ఉన్నారు. ఎన్డీఏ కూటమి తిరిగి అధికారంలో రావడానికి కీలకమైన పాత్ర వహించారు. ఆయనకు వచ్చిన పదహారు స్థానాలు ఇప్పుడు చాలా చాలా కీలకమైన స్థానాలు. అటు చంద్రబాబు నాయుడు చెప్పి మోడీపై ప్రెషర్ పెట్టి పాత బకాయిల్ని లేదా పాత లెక్కల్ని సరి చేసుకోవాలనుకుంటే మాత్రం కేసీఆర్కి చుక్కలు కనిపించే అవకాశం ఉంది. అలాగే రేవంత్ రెడ్డిని గతంలో ముప్పు తిప్పలు పెట్టిన కేసీఆర్ మొన్నటి ఎలక్షన్స్ వరకు కొంత కేంద్రంలో ఎలాంటి సర్కార్ రాబోతుందో ఏంటో అనే సందిగ్ధంలో ఇక్కడ ఈక్వేషన్స్ సెట్ చేసుకోవడము, కేంద్రంలో ఒకవేళ కాంగ్రెస్ అధికారంలోకి వచ్చే సమయంలో కేసీఆర్ సపోర్ట్ అవసరం ఉంటుందా అనే ఒక లెక్కతో కొంత దూకుడు తగ్గించి ఉండొచ్చు. కానీ ఇప్పుడు గ్రౌండ్ అంతా క్లియర్ అయిపోయింది. కేంద్రంలో మోడీ సర్కార్ ఏర్పడింది, ఇటు చంద్రబాబు నాయుడు ఆంధ్రప్రదేశ్లో సర్కార్ ఏర్పాటు చేశారు, ఇక్కడ రేవంత్ రెడ్డి సర్కార్ ఉంది. కేసీఆర్ కూతురు జైల్లో ఉంది. కేసీఆర్ చేసిన ఓట్ ట్రాన్స్ఫర్ అంటే అదొక అభియోగం రేవంత్ రెడ్డి చేశారు కాబట్టి ఆ అభియోగం నిజమైతే మోడీ చంద్రబాబు నాయుడు మోడీ కేసీఆర్ని కాపాడే ప్రయత్నం చేయాల్సి ఉంటుంది. కానీ రాజకీయాల్లో ఎప్పటి సందర్భం అప్పుడే, సందర్భం తీరిన తర్వాత రాజవుడో మంత్రివడో అన్న టైప్లో ఉంటుంది. ప్రాబ్లం ఏంటంటే కేసీఆర్ ఓట్ ట్రాన్స్ఫర్ చేసినప్పటికీ ఎనిమిది స్థానాలు వచ్చినప్పటికీ నెక్స్ట్ లెవెల్లో B J P is an opposition in Telangana అనేది ఒకవేళ బీజేపీ ఆలోచిస్తే మాత్రం కేసీఆర్కి సపోర్ట్ ఉండకపోవచ్చు. కేసీఆర్ పరిస్థితి ఇప్పుడు కుడితిలో పడ్డ ఎలక చందంగా మారిందని మనం భావించవచ్చు. ఒకవైపు జగన్ అధికారంలోకి వస్తాడని ఊహించారు, అక్కడ రాలేదు. మరోవైపు కేంద్రంలో సంకీర్ణ ప్రభుత్వం వస్తుంది, సంకీర్ణ ప్రభుత్వం వస్తే బీజేపీకి తాను ఓటు ట్రాన్స్ఫర్ చేసినందుకు ఆయన తనకేదన్నా సహాయం చేయొచ్చని కేసీఆర్ ఆలోచించి ఉండొచ్చు. ఇక్కడ చంద్రబాబు నాయుడు మాట చెల్లుబాటు అయితే మాత్రం కేసీఆర్ పరిస్థితి దారుణంగా ఉండబోతుంది. ఈడీ ఆల్రెడీ వచ్చింది, ఇటు ఎలక్ట్రిసిటీ స్కామ్ విషయంలో కావచ్చు, ఇటు ఇరిగేషన్ స్కామ్ విషయంలో కావచ్చు, అలాగే ఇటు ఫోన్ ట్యాపింగ్ విషయంలో కావచ్చు. చంద్రబాబు నాయుడు సీరియస్గా తీసుకుంటే మాత్రం కేసీఆర్కి చుక్కలు కనిపించే అవకాశం ఉంది. Thank you.